శివాజీ తల్లి జిజియామాత గర్భవతిగా ఉన్నప్పటి పరిస్థితి ఒకసారి చూద్దాం. గర్భవతికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇష్టాలు, రుచులు ఉంటాయి. గర్భవతికి సన్నిహితంగా ఉండేటువంటి ఆమె స్నేహితురాళ్ళు ఆమెకి ఏమేమి ఇష్టాలు ఉన్నాయో, రుచులు ఉన్నాయో అడిగి తెలుసుకుని వాటిని తీర్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు సహజంగా. జిజాబాయిని స్నేహితురాళ్ళు నీకేం కోరికగా ఉంది అని అడిగితే ఆమె నాకు పులి మీద స్వారీ చేయాలని ఉంది, నా 2 చేతులు కాక 18 చేతులు కావాలని, ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క శస్త్రాన్ని ధరించి భూమి అంతటా ఎక్కడెక్కడో రాక్షసులున్నారో ఎక్కడికల్లా వెళ్ళి వాళ్ళని వధించాలని ఉంది, సింహాసనాన్ని అధివసించి ఛత్ర చామరాలతో శోభిస్తూ లోకమంతటి చేత జయజయకారాలు చేయించుకోవాలని ఉంది అనేది. మామూలు సమయంలోనైతే ఇలాంటి మాటలు విని పుట్టబోయే బాలుడు ఎంతటి విజిగీషు ప్రవృత్తి గలవాడవుతాడోనని ఆనందపడతారు. కానీ జిజాబాయి స్నేహితురాళ్ళు, ఏంటే ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ విధంగా చేసినటువంటి రాజుగారు ఏమైపోయారో నీకు తెలుసు కదా. మనం హిందువులం, సింహాసనం పైన కూర్చుంటామా? మన చేతుల్లో శస్త్రాలు ధరిస్తామా? అడుక్కు తినిపోయే లక్షణాల మాటలు మాట్లాడుతున్నాం ఏమిటే అనేవాళ్ళు. అంటే హిందువులు ఆయుధాలు ధరించి పరాక్రమం ప్రదర్శించబోయినా, సింహాసనం మీద కూర్చోవాలని అనుకున్నా అది ఒక విడ్డూరంగా అనిపించేదన్నమాట ఆ రోజుల్లో. హిందూ సమాజం అటువంటి మనస్థితిలో ఉండేది. ఆత్మవిశ్వాసం శూన్యమైతే ఇక అన్ని అవలక్షణాలు వచ్చేస్తాయి కదా. స్వార్థం వస్తుంది, అంతఃకలహాలు వస్తాయి. వీటిని అవకాశంగా తీసుకుని విదేశీ శక్తులు విజృంభిస్తూ పోతాయి. సామాన్య ప్రజల జీవితాలు దుర్భరమైపోతాయి. ప్రజలకు అన్నం లేదు, వస్త్రాలు లేవు, సౌఖ్యం లేదు. ఎక్కడ వెతికి చూసినప్పటికీ ఒక ఆసరా లభించడం లేదు. రఘునాయక బుద్ధిని ప్రసాదించు. మనుషులు తినడానికి అన్నం లేదు, కప్పుకోవడానికి గుడ్డ లేదు, ఇల్లు కట్టుకోవడం అన్న మాటే లేదు. ప్రజలు అఖండ చింతా ప్రవాహంలో కొట్టుకుపోతున్నారు అని ఆనాటి పరిస్థితిని సమర్థ రామదాసు వర్ణించారు.